యాక్చువల్లీ చిత్ర విచిత్రమైన సంఘటనలన్నీ కూడా కన్నడ బిగ్ బాస్‌లోనే జరుగుతున్నాయి. ఎప్పటినుంచో ఈ షో ప్రారంభమైనప్పటి నుంచి కూడా మన తెలుగులో అంత పాపులారిటీ అంటే కంటెస్టెంట్ల మధ్యలో గొడవలు. ఇప్పుడు సీజన్ 2లో కంటెస్టెంట్ గురించి అందరు రోడ్డెక్కి ఏవేవో పిచ్చి పిచ్చి ర్యాలీలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు లాస్ట్ సీజన్‌లో పల్లవి ప్రశాంత్ అనే అబ్బాయిని పోలీసులు అరెస్ట్ చేయడము, జైలుకెళ్ళి రావడం, ఇట్లాంటి కొన్ని కొన్ని జరుగుతున్నాయి తప్పించి మరీ పెద్దగా అసలు అంటే బాగా ఎక్కువ వార్తలకి ఎక్కేటువంటి న్యూస్ అయితే ఏం జరగవు. కానీ కన్నడ బిగ్ బాస్‌లో మాత్రం బీభత్సం అనమాట. అసలు ప్రతి సీజన్ ప్రతి దాంట్లో ఏదో ఒక కాంట్రవర్సీ అనేది ఉంటది. గతంలో జరిగిన కాంట్రవర్సీల గురించి మాట్లాడుకుంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని అంటే ఇప్పుడు మనకి ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు లాగా అటు వాళ్ళ కర్ణాటక సైడ్ ఒక ట్రైబల్ మనిషి లాంటి దూషించింది. సో వాళ్ళు కేసు పెట్టారు, అదొకటి. అండ్ ఇంకొక ఆయన పులిగోరలు మెడలో వేసుకొని వచ్చినందుకు అటవీ శాఖ వాళ్ళు వెళ్ళి అరెస్ట్ చేశారు. అంతకుముందు ఒక ఎమ్మెల్యే వచ్చాడు. ఇట్లా ఇంకొక అమ్మాయి పాపం మొహం సర్ఫ్ నీళ్ళు కొడితే చావు అంచుల దాకా, అంటే I mean serious అయిపోయింది ఆ అమ్మాయి, కళ్ళు పోయేంత వరకు వచ్చింది, సో ఇట్లాంటి కొన్ని కొన్ని రీజన్స్ అన్ని మనం చాలా చూసాం. అయితే ఇప్పుడు జరిగింది అయితే చాలా విచిత్రమైన ఘటన ఇది. అసలు ఒక సినిమా తీయొచ్చు చెప్పాలి అంటే, ఆ రేంజ్లోనే జరిగింది, సినీ ఫక్కీలో జరిగింది. ఏమైందంటే రీసెంట్లీ ఇది Vanajakshi అనే ఒక ట్రాన్స్జెండర్ని హౌస్లోకి పంపించారు. ఆవిడ కొన్నాళ్ళు ఏదో అడపతడప తిరిగింది, అలా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత వేరే వేరే హిజ్రా, ఇప్పుడు మనకు ఒక కంటెస్టెంట్ బయటకు వస్తే మనకు తెలుసు కదా, ఆ ఊరేగింపు ఉంటుంది, ఆ ఎలిమినేషన్ ఊరేగింపు. అలాగే ఈ అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ హిజ్రా కమ్యూనిటీకి చెందిన వాళ్ళందరూ సాధారణంగా ఆహ్వానం పలికి ఊరేగింపు అనేది చేసి రకరకాల ఫోటోలు అవి ఇవి అన్నీ తీసుకొని వీడియోలు తీసుకొని అలా వదిలేస్తారు సామాజిక మాధ్యమాల్లో. అయితే అనుకోకుండా ఒక ఆవిడ ఇట్లా ఇట్లా అంటూ ఉంటే ఒక వీడియో తగిలింది. క్షుణ్ణంగా గమనిస్తే ఇతను ఎక్కడో చూసినట్టుందే అనిపించింది. కట్ చేస్తే ఈ అమ్మాయికి పెద్దలు ఒక అబ్బాయితో అరేంజ్డ్ మ్యారేజ్ కుదిర్చారు. కొన్నాళ్ళు బాగానే సాగిన తర్వాత ఇద్దరు పిల్లల తర్వాత అబ్బాయికి ఏదో అనిపించి లక్ష్మణ్ రావు అనే అబ్బాయి, తర్వాత పేరు మార్చుకొని మంజునాథ్ అయ్యాడు. ఇవన్నీ చెప్పుకుందాం.
లక్ష్మణ్ రావు అనే పేరు అనమాట. ఈమె పేరు కల్పన. ఏదో పెళ్లి కుదిర్చారు, బాగానే సాగింది. కొన్నాళ్ళ తర్వాత భర్త కనిపించకుండా పోయాడు, ఇల్లు వదిలిపెట్టి పారిపోయాడు. ఎక్కడికి పోయాడో తెలియదు. ఈమె కూడా మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చేసింది. వాళ్ళు కూడా లబోదిబోమన్నారు, ఎక్కడ దొరకలేదమ్మా మీ ఆయన, కనిపిస్తే చెప్తాము, మీరు ఏం కంగారు పడకండి అంటే, అప్పటి నుంచి పుట్టింటోళ్ళ సంరక్షణలో జస్ట్ ఆ పిల్లల్ని ఏదో రకంగా సాగుతూ సింగిల్ మదర్ లాగా ఉంటూ కొద్దో గొప్ప బతికేస్తున్నారు వీళ్ళు. ఒక మగ ఆ దిక్కు లేకుండా, అండ లేకుండా అలా బతికేస్తున్నారు. నా మొగుడు ఇదిగో వస్తాడు అదిగో వస్తాడు అని ఎదురు చూస్తా. కట్ చేస్తే ఏమైంది, ఈయన ఒక టాటూ ఆర్టిస్ట్. యాక్చువల్గా ఎక్కువ చిల్లర రావు టాటూ ఆర్టిస్టులకి. లైక్ you know ఆ ఎన్విరాన్మెంట్ ఉండే ఏరియాలోనే వాళ్ళకి డిమాండ్ అనమాట. ప్రతి చోట బతకలేరు వీళ్ళు. సో అట్లా ఆయన మంజునాథ్గా పేరు మార్చుకొని టాటూ ఆర్టిస్ట్గా అయ్యి అలా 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 తనకి హార్మోనిక్ చేంజెస్ వల్ల హిజ్రాగా మారి తర్వాత ఆపరేషన్ చేయించుకొని పూర్తి హిజ్రాగా మారిపోయాడు. అలా మళ్ళీ మంచి ఫేమస్ అయిన తర్వాత టాటూ ఆర్టిస్ట్గా, ఇంకా రకరకాలుగా మేకప్ ఆర్టిస్ట్గా ఫేమస్ అయిన తర్వాత కొద్ది గొప్ప ఫేమస్ అయితే మన వాళ్ళు తెస్తారు కదా బిగ్ బాస్కి. అలాగే బిగ్ బాస్ సీజన్లో హ్యాపీగా పార్టిసిపేట్ చేశాడు. అంత బాగానే జరిగింది, ఏం అవ్వల. ఆ తర్వాత ఈవిడ యాక్చువల్గా బిగ్ బాస్ చూడలా. కాకపోతే ఏం జరిగిందంటే ఈయన బయటికి వచ్చిన తర్వాత అవి ఉంటాయి కదా చిన్న చిన్న క్లిప్పింగ్లు, వీడియోలు, అవన్నీ చూసి ఎక్కడో చూసా ఎక్కడో చూసా అనుకుంటే లాస్ట్కి నిర్ధారించుకుంది, అవును వీడు నా మొగుడు 100% ఇతనే. అప్పుడు ఎల్నోడు ఇలా తయారయ్యాడా అనుకుంది. పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు కూడా ఆ పలానా వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఆ వీడియో షేర్ చేసిన ఆవిడెవరు, ఆవిడెవరు, వాళ్ళెవరు, వాళ్ళెవరు అని చెప్పి లాస్ట్కి పట్టుకొచ్చారు. లేదు నా పేరు విజయలక్ష్మి, నా పేరు విజయలక్ష్మి అని చెప్పి చాలా వాదించాడు. లాస్ట్కి ఒప్పేసుకున్నాడు నిజం. ఏంటి ఇట్లా పిల్లల్ని వదిలేసి మమ్మల్ని అందరిని వదిలేసి ఏంటి ఇది మీరు ఇలా చేశారు అంటే, నాకు హిజ్రాగా ఉండడమే ఇష్టం, అందుకే నేను ఆపరేషన్ చేయించుకుని హిజ్రాగా మారాను, నేను ఇలాగే ఉంటానని తను చెప్పడం. పోలీసులు కూడా ఏం చేస్తారు ఆల్మోస్ట్. మొత్తానికి ఆయనతో కొన్ని సంతకాలు అవి పెట్టించుకొని పంపించేశారు. కానీ సినిమాటిక్గా చూసుకుంటే నిజంగా ఎంత భలే ఉంది కదా, విచిత్రంగా ఇది. ఎప్పుడో మొగుడు ఇంట్లోంచి పారిపోవడం ఏంటో, కన్నడ బిగ్ బాస్ సీజన్లో సెలబ్రిటీల అవతారం అయితే రావడం ఏంటో, ఈవిడ చూసి ఇది నా మొగుడే అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటో, ఇదొక డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువ ఇట్లాంటి విచిత్రమైన సంఘటనలన్నీ కన్నడ బిగ్ బాస్ సీజన్లోనే జరుగుతున్నాయి ప్రతిసారి. మరి ఏమో చూద్దాం నెక్స్ట్ సీజన్ ఇంకెంత ఆసక్తికరంగా ఉండబోతుందో. Thank you so much.